మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో జిల్లా కలక్టర్ కుమార్ దీపక్ ఐకేపి కేంద్రం ఆవరణలో మొక్కలు నాటిన అనంతరం మిల్క్ పార్లర్ మహిళా క్యాంటీన్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళా సంఘాల సభ్యులను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టిందని, అందులో భాగంగా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా మిల్క్ పార్లర్ను మహిళా శక్తి క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
ఎస్హెచ్జి గ్రూప్స్కి ఎట్లా స్ట్రెంథెన్ చేయాలి, దానికి ఒక్కొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ అయితే వచ్చిన తర్వాత ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించిన మ్యాక్సిమం ఐకేపీకి ఇచ్చేయండి. ఎక్కడ ఎక్కడ ఐకేపీ ఆ పరిస్థితిలో కొనుగోలు పరిస్థితిలో లేవు అక్కడే మాత్రం వేరే వాళ్ళకి ఇచ్చేయాలి, అట్లా ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది. దాన్ని బట్టి మన వాళ్ళు మంచిగా చేశారు. అంటే రైతుల నుంచి కంప్లైంట్ రాకుండా మంచిగా చేశారు. ముందు చాలా కంప్లైంట్ వచ్చినాయి, ఈ ఎక్కువ కటింగ్ చేస్తున్నారు, అట్లా మిల్ నుంచి ప్రాబ్లం వస్తున్నాయి. దానికంటే తక్కువ ప్రాబ్లమ్స్లో సార్ట్అవుట్ చేశారు. సో మోస్ట్ ప్రాబ్లీ ఈ
నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన మండలంలో 610 స్వయం సంఘాలు ఉన్నాయమ్మ. అందులో 6,251 సభ్యులు ఉన్నారు. గ్రామ సంఘాలు 34 ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా బ్యాంచి ఈ వరి ధాన్యాలు కూడా మనం వరి కొనుగోలు అప్పుడు కూడా మనం చాలా వరకు కష్టపడ్డాము. అందుకు గాను వచ్చిన కమిషన్ కూడా మన గ్రామ సంఘాలలో కూడా కమిషన్ వస్తే దాని ద్వారా కూడా సంఘాలు మన గ్రామ సంఘాలు చాలా అభివృద్ధి చెందాయి. అందుకు గాను సహకరిస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న సిబ్బంది గారికి కూడా మా యొక్క నమస్కారాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.